Hello viewers, welcome back to my channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఎలా ఉన్నారు అందరు, ఏం చేస్తున్నారు? నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. గోల్డ్ రేట్ అయితే చాలా అంటే చాలా పెరిగిపోతుంది కదా, భయం అవుతుంది అసలు గోల్డ్ గురించి తలుచుకుంటేనే. ట్వంటీ ట్వంటీ ఫోర్లో మేము తీసుకున్న గోల్డ్ ఈరోజు వీడియోలో చూపిస్తానండి మీకు. అంటే మాకున్న బడ్జెట్లో మేము ఏం తీసుకున్నాము, ఎంత వెయిట్ పడ్డది అన్నది అన్నీ కూడా క్లారిటీగా ఈ వీడియోలో అయితే చెప్తాను. లాస్ట్ వరకు అయితే చూడండి ఏ ఐటమ్స్ తీసుకున్నానని చెప్పేసి. ఈ రింగ్ నేను అక్షయ తృతీయ రోజు తీసుకున్నాను. ఆ రోజు గోల్డ్ రేట్ ఎంత ఉన్నది నాకు ఐడియా లేదు, కానీ ఇదైతే వన్ గ్రామ్ పడ్డదనమాట రింగు. మేము ఏదో కావాలనుకొని వెళ్ళాము ఆ రోజు, బట్ ఈ రింగ్ అయితే తీసుకొని వచ్చేసామన్నమాట. చాలా సింపుల్గా ఏ నేను ఏది తీసుకున్నా కూడా మా పాపని దృష్టిలో పెట్టుకొని తీసుకుంటాను, అంటే నాకు యూజ్ అయ్యేలాగా, అలాగే మా కృతికకు కూడా యూజ్ అయ్యేలాగా. ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి నేను డిసెంబర్ మంత్ ఎండింగ్లో తీసుకున్నాను, అంటే న్యూ ఇయర్కి ముందు టూ డేస్ ముందు తీసుకున్నాను అనమాట. ఈ ఇయర్ రింగ్స్ యొక్క వెయిట్ వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అయితే పడ్డది. డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, చూసిన వెంటనే బాగా నచ్చాయి. తీసి పక్కకు పెట్టేసి ఇంకా మోడల్స్ అయితే చూశాను. కానీ మనం ఎన్ని చూసినా కూడా స్టార్టింగ్లో ఏదైతే చూస్తామో అదే బాగా నచ్చుతుంది కదా, నాకు కూడా అలానే. ఇది పైన లక్ష్మీదేవి ఐడియాల్ అనేది వస్తుందన్నమాట, అంటే లోపల డిజైన్ అలా ఉంటుంది. చిన్న buttakammalu కృతికి కూడా బాగా యూజ్ అవుతాయి, అలాగే నాకు కూడా అన్నట్లు తీసుకున్నాను ఇవి. ఈ ఇయర్ రింగ్స్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే బుట్టలు వచ్చాయి కదా, చిన్నగా ఉన్నాయి, చాలా క్యూట్గా అనిపించాయి అనమాట. కుట్టికి బాగా సెట్ అవుతాయి అనిపించింది నాకైతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బ్రేస్లెట్ తీసుకున్నాను. దీని వెయిట్ వచ్చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అయితే పడ్డది.
ఒకటి.
ఇయర్ రింగ్స్ అలాగే బ్రేస్లెట్ రెండు కూడా ఒకేసారి తీసుకున్నానండి నేను. బ్రేస్లెట్లో అయితే చాలా మోడల్స్ అయితే చూసాము, చాలా డిజైన్స్ చూసాము. బట్ ఎన్ని చూసినా కూడా నాకైతే ఈ బాల్స్ టైపే బాగా నచ్చింది అనమాట. ఎందుకంటే ఈ బాల్స్ అనేవి ఎప్పుడు కూడా ట్రెండింగ్లోనే ఉంటాయి కదా. మీరేమంటారు కామెంట్ అయితే చెయ్యండి. మా వారు తన budget ten to eleven grams తీసుకోమని చెప్పారు బ్రేస్లెట్. బట్ నేను ఆ టెన్ టు లెవెన్ గ్రామ్స్లో ఒకే ఐటెం తీసుకునే బదులుగా నేను టూ ఐటమ్స్ తీసుకుంటా అని చెప్పేసి బ్రేస్లెట్ ఇంకా ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. నా ఐడియా మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఏ మోడల్ నచ్చింది అన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. Subscribe guys. Thank you for watching. Bye bye.